మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో వ్యాపారస్తులు బంద్ నిర్వహించారు. రోడ్డు వెడల్పు ప్రక్రియలో భాగంగా రోడ్డుకు ఇరువైపులా ఉన్న షాపులను తొలగించేందుకు మున్సిపల్ అధికారులు సిద్ధమయ్యారు. ఈ క్రమంలోనే అక్కడికి చేరుకున్న మున్సిపల్ సిబ్బందిని వ్యాపారస్తులు అడ్డుకున్నారు. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలీసుల జోక్యం చేసుకుని ఇరు వర్గాలకు సర్ది చెప్పారు. రేపటి వరకు వ్యాపారస్తులు స్వయంగా తొలగించాలని, లేని ఎడల మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకుంటారని స్పష్టం చేశారు. మున్సిపల్ అధికారుల చర్యతో పట్టణ వ్యాపారస్తులు స్వచ్ఛందంగా బంద్కు పిలుపునిచ్చారు. తమ షాపులను మూసివేసి స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద నిరసన తెలిపారు.
వెంటనే బెల్లంపల్లి వ్యాపారుల ఐక్యత, బెల్లంపల్లి వ్యాపారుల ఐక్యత, బెల్లంపల్లి వ్యాపారుల ఐక్యత, బెల్లంపల్లి వ్యాపారుల ఐక్యత, బెల్లంపల్లి వ్యాపారుల ఐక్యత. అభివృద్ధి పేరుతో కూల్చడాలను, అభివృద్ధి పేరుతో కూల్చడాలను, అభివృద్ధి పేరుతో కూల్చడాలను, అభివృద్ధి పేరుతో కూల్చడాలను, అభివృద్ధి పేరుతో కూల్చడాలను బెల్లంపల్లి వ్యాపారుల. ఇక్కడ ఎక్కడ కూడా ఒక సిగ్నల్ పాయింట్ లేదు. సిగ్నల్ పాయింట్ ఉన్నది, అక్కడ ట్రాఫిక్ విపరీతంగా జామ్ అవుతుంది. దానికోసం మేము చేస్తున్నాం అన్నట్టు కూడా లేదు. గతంలో లక్ష యాభై వేల జనాభా ఉన్న ఈ బెల్లంపల్లి ఈ రోజు కాస్త యాభై వేల జనాభాకి వచ్చింది. లక్ష యాభై వేల జనాభా ఉన్నప్పుడే ముప్పై ఫీట్ల రోడ్డుతోటి ఈ వ్యాపారాలు నడిచినాయి. మరి ఇప్పటికి తుమ్మత్తే దగ్గత్తే మంచిర్యాల పోతుంటాం, ఆన్లైన్ బిజినెస్ అయిపోయింది, వ్యాపారులు లేక వెలవెలబోతున్నారు. అలాంటిది ఇంకా దుకాణాలు కూలగొడతాం మేము. ఇక్కడ ఏమి అభివృద్ధి జరిగిందని చెప్పేసి ఒక రోడ్డు వెడల్పు చేస్తే అభివృద్ధి అయిపోయినట్ట. ఒక బస్సు డిపో లేదు, సరైన దవాఖానా లేదు, ఇంజనీరింగ్ కాలేజీ లేదు. ఇవి ఏమి చేయకుండా ప్రజలకు జీవనోపాధి కల్పించకుండా కేవలం వ్యాపారస్తులను ఇబ్బంది పెడుతూ రోడ్డును వెడల్పు చేస్తున్నామని చెప్పేస్తే ఏమో అవుతుందని అనుకుంటారు తప్ప వ్యాపారుల ఐక్యత ఉన్నది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు ఎవరిని ఎప్పుడు ఎట్లా బొంద పెట్టాలో అట్లా బొంద పెడతారు. ఇది గ్రహించాలని చెప్పేసి సందర్భంగా చేస్తున్నాం.
బెల్లంపల్లి పట్టణంలో అభివృద్ధి పేరు మీద స్థానిక శాసనసభ్యులు, అధికారులు మరి ఎక్కడికక్కడ రోడ్డు రోడ్లు వెడల్పు చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళ వ్యాపారులను భయభ్రాంతులను చేస్తున్న సందర్భం మనం ఈరోజు చూస్తున్నాం. దానికి నిరసనగా ఈరోజు వ్యాపారులందరూ కూడా మరి బంద్ పాటించి ఈరోజు ఈ చౌరస్తాలో నిరసన తెలుపుతున్నారు. నాకు తెలిసిన ఈ ఇన్ని రాజకీయ సంవత్సరాలలో ఎక్కడ కూడా వ్యాపారులు సొంత స్వయంగా నిరసన తెలిపినటువంటి సందర్భం ఎప్పుడు ఉండదు. రాజకీయ నాయకులు బంద్ పిలిపిస్తారు, కానీ ఒక వ్యాపారవేత్తలు, వ్యాపారం చేసుకునే వ్యక్తులు ఈరోజు మరి రోడ్డు మీదకి వచ్చి బంద్ పాటించి నిరసన తెలుపుతున్నారంటే మరి దీన్ని.